తీసుకోండి, వేసే మటుకు కాంగ్రెస్ చేయండి. ఇప్పుడు ప్రభుత్వం మనల్ని ఏదైనా మంచి జరుగుతుంది తీసుకోండి, కానీ వేసేది మటుకు కాంగ్రెస్. రెండు సార్లు వేసి మీకు ఏమైనా కష్టం వచ్చిందా?
ఏ బాబాలు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి 24వ వార్డు కాంగ్రెస్ ప్రచారం భాగంగా పెద్దలందరి వార్డు పెద్దలందరూ కూడా మాకు సహకరించి ప్రచారంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. మా తరఫున బీసీ రిజర్వేషన్ కారణంగా పసుపులేటి పద్మ గారిని బలపరిచినాము. మరి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే మేము పనిచేస్తున్నాము, పని చేస్తాము కూడా. ఇక ముందు కూడా ఎంత ప్రెషర్ వచ్చినా కానీ ఎవరికి కూడా భయపడేది లేదు. మేము ఈ వార్డుని గెలిపించుకొని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మేము దిగ్విజయంగా ముందుకెళ్తామని భావిస్తున్నాము. ఓటర్ మహాశయులందరూ కూడా హస్తం గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉంటేనే మనకి పనులన్నీ జరుగుతాయండి. గత 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కాకుండా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు మరి ఎవరు కూడా ఇక్కడ ఏ డెవలప్మెంట్ లేదు వార్డు కూడా. మరి అలాగే గత 5 సంవత్సరాలు టీఆర్ఎస్ కౌన్సిలర్గా గెలిచి ఇక్కడ పత్తా లేకుండా పోయిండండి. ఎవరికి కూడా కొంతమందికి టీఆర్ఎస్ కౌన్సిలర్ ఎవరు అని అడిగే పరిస్థితిలో ఈ వార్డు అంత దరిద్రంగా తయారైంది. మరి ఎక్కడ కూడా గెలిచి మనకి ఇక్కడ పనులు కానీ ఏ కానీ చేయలేదు. మేము ఈ 5 ఏళ్ళు పదవిలో లేకున్నా కానీ మేము ఈ 5 ఏళ్ళు కష్టపడి వార్డులో పెన్షన్స్ కానీ మరి అలాగే గడ్డి మందు కానించి మేము మా సొంత డబ్బులతో ఇక్కడ కొట్టడం కానీ మా వంతు సహకారం మా ఇంటికి వచ్చి మాకు పెళ్ళిళ్ళు కానీ ఇంకేదన్నా కార్యక్రమాలు కానీ వాళ్ళు మా గల్మ దొక్కిన వారందరికి కూడా మా చేయూతనిచ్చినాం. మేమందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే పెన్షన్స్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ సన్న బియ్యం కానీ మన కరెంటు బిల్లులు కరెంటు తక్కువ ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా మనకి శాంక్షన్ అయినాయి. దృష్టిలో పెట్టుకొని పసుపులేటి పద్మ గారిని హస్తం గుర్తుతో ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా 24 ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నానండి.
జై కాంగ్రెస్. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా 24వ వార్డు అశోక్ నగరు, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాసవి నగరు, ఇక్కడ 24వ వార్డులో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ముందుకు రావడం జరిగింది, ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు కర్ణాటి లక్ష్మణ గారు, అదేవిధంగా ఈ వార్డు పెద్దలు, అదేవిధంగా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క ర్యాలీని ముందుకు నడిపిస్తూ, అదేవిధంగా 24వ వార్డులో ఉన్నటువంటి ఏ అయినా సమస్యలు దాదాపుగా ఈ 5 సంవత్సరాల నుంచి కూడా అమృతారెడ్డి కరుణ వాళ్ళు చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ బీసీ రిజర్వేషన్ తోటి మేము మా చెల్లైనటువంటి పసుపులేటి పద్మను మేము నిలబెట్టడం జరిగింది. కావున ఓటర్ మహాశయులందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వంలో రావాల్సిన పథకాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కానీ, మన వార్డు డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుపై మీరందరూ కూడా ఓటు వేసి 24వ వార్డును 48వ వార్డులో అన్నిటికంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి విజయాన్ని అందించవలసిందిగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఇంకా టైం కూడా లేదు, 2-3 రోజులే టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మేల్కొని ఖచ్చితంగా హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
పసుపులేటి పద్మ గారికి కాంగ్రెస్ అభ్యర్థిగా 24 వార్డుల అత్యధికంగా ఓట్లేసి గెలిపించగలరు.
మన మిర్యాలగూడ పట్టణంలో 24వ వార్డు వాసవి కాలనీలో మన పసుపులేటి పద్మ గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. కావున ఓటర్లందరికీ ఈరోజు చూసినట్టయితే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా అధికార పార్టీ మన మిర్యాలగూడెంలో బిఎల్ఆర్ గారు మన గత 2 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలుగా ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా మన వాసవి కాలనీలో రోడ్లు, అదేవిధంగా కరెంటు, వాటరు అన్ని సదుపాయాలు చేసే విధంగా మన అధికార పార్టీని గెలిపించుకున్నట్టయితే అన్ని సదుపాయాలు మనకు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరికి కూడా మీ తెలియజేస్తున్నాము, మా ఓటు పసుపులేటి పద్మ గారు మన చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఓటర్ల మహాశయులు అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాం. ఆ విధంగా మన కాలనీ కూడా వాసవి కాలనీ అంటే ఈరోజు చాలా పీస్ఫుల్ వాతావరణంలో ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరిని కూడా మేము కోరుకుంటున్నాం.
24వ వార్డు ప్రచార కార్యక్రమంలో భాగంగా వచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ అభ్యర్థి పసుపులేటి పద్మ గారు ఖచ్చితంగా ఇక్కడ మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడున్న గత మున్సిపాలిటీ సంబంధించిన పాలకులు అందరూ చూసిన ఇలా చూస్తుంటే అర్థమైపోతుంది పరిస్థితి. వాళ్ళు ఏం పని చేయలేదు. ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ సొంత వ్యాపారాలు, సొంత పనులు తప్ప పట్టించిన దాఖలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ అభ్యర్థి, ఎందుకంటే ఇక్కడ మన స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనకి ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అంటే పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన అండగా ఉంటుంది. కాబట్టి మీరు ఇతర పార్టీలకు వేస్తే అది మూసివేసినట్లు లెక్కే. ఎందుకంటే వాళ్ళ వల్ల ఉపయోగం లేదు. కాబట్టి అధికారం ఉన్న పార్టీకి ఇస్తే మన అన్ని సమస్యలు నెరవేరుతాయి. అందులో మనకి రేపు జరగబోయే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా విద్యా పింఛన్లు కానీ, ఇతరత్ర ప్రజా సంక్షేమ కార్యక్రమం అందరూ కూడా చేరాలంటే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు మేము అభ్యర్థన జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తానికి అందరూ, ఎందుకంటే గత 10 ఏళ్ల విధ్వంస పాలనలో ప్రజలు చాలా నష్టాలు కష్టాలు కోరినారు. ఎందుకంటే గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు దాన్ని చక్కదిద్దుకుంటూ ఈరోజు ప్రతి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలు చేరే విధంగా ఈరోజు పనిచేస్తున్నాడు. కాబట్టి మరొకసారి మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే.
మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో 24 వార్డులో పసుపులేటి పద్మ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇక్కడికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇదివరకు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది. గతంలో ఏం చేసినా పాపాన పోలేదు. మరి అదే కౌన్సిలర్గా ఇదివరకు టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించిర్రు. ఇక్కడ చూస్తే అన్నీ ఎక్కడేసినా గొంగడి అక్కడనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి అండదండలతో, ఎంపీ గారి అండదండలతో ఈ కాలనీ మొత్తం సోదరి పద్మ గారు అభివృద్ధి చేస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి పద్మ గారికి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీలో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.